తిరునాళ్లకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ముందస్తు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్.
తిరునాళ్లకు వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలి. పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. క్వారీ తిరునాళ్లకు వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ కోరారు. మంగళవారం ఉదయం 11 గంటలకు మండలం క్వారీలో గల శ్రీ బాల కోటేశ్వర స్వామివారి దేవస్థానం వద్ద మహాశివరాత్రి తిరునాళ్ల ఏర్పాట్లపై డివిజన్ స్థాయి అధికారులతో పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెనాలి ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ మరియు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. సమావేశంలో శాసనసభ్యులు మాట్లాడుతూ వీలైనంత మంది సామాన్య భక్తులు వారి వారి స్వామివారి దర్శనం చేసుకునేలా చూడాలన్నారు. అధికారులు పోలీస్ యంత్రాంగానికి సహకరించాలని, ఎటువంటి శాంతి భద్రతలకు భంగం కలగకుండా చూడాలన్నారు. సామాన్య భక్తులు అధికంగా స్వామి దర్శనానికి వచ్చేలా అభిషేకాలను 6 నుండి 10 గంటల లోపు పూర్తి చేయాలని దేవాదాయ శాఖకు సూచించారు. అలాగే 3 క్యూలైన్లను కాకుండా 2 క్యూలైన్లు ఏర్పాటు చేయాలన్నారు.